10,000 రూపాయలు మేనిఫెస్టోలో పెట్టినందుకు వెంటనే చెల్లించాలి. 10,000 రూపాయలు చెల్లించాలి. 10,000 రూపాయలు. AITUC, AITUC. మధ్యాహ్న భోజన కార్మిక ఐక్యత. పెండింగ్ బిల్లులు వెంటనే, మౌలిక సదుపాయాలు వెంటనే, మౌలిక సదుపాయాలు వెంటనే.
జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నటువంటి 6 నెలల పెండింగ్ బిల్లులు ఇవ్వాలని చెప్పేసి, దీంతో పాటు గత 15 ఏళ్ల క్రితము వీళ్ళకు వంట పాత్రలు ఇవ్వడం జరిగింది. ఆ వంట పాత్రలు 15 ఏళ్లలో మొత్తం పాడైపోయినాయి. ఏదైనా వంట చేద్దామంటే అడుగంటిపోయినటువంటి పరిస్థితి, అన్నం మాడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వమైనా కొత్త గిన్నెలు, కొత్త పాత్రలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దీంతోపాటు వాళ్ళు షెడ్లలో పెట్టేటువంటి బియ్యం కావచ్చు, పప్పులు కావచ్చు, ఇతర నిత్యావసర వస్తువులు కావచ్చు, నూనెలు అట్లాంటివి ఇవన్నీ కూడా ఆ షెడ్లో పెట్టి తాళం వేస్తే ఆ షెడ్లో ఉన్నటువంటి తలుపులు బాగలేక, కిటికీలు బాగలేక, పైనుంచి రేకులు బాగాలేక తడిసిపోతూ ఉన్నాయి. వాటికి ఉన్నటువంటి రంధ్రాల వల్ల, ఆ రేకులకు ఉన్నటువంటి రంధ్రాల వల్ల ఎలుకలు, పందికొక్కులతోటి ఉన్నటువంటి వస్తువులు పాడు చేస్తూ ఉన్నాయి. కాబట్టి షెడ్లను కూడా కొత్త ఏర్పాటు చేయాలని చెప్పేసి, గిన్నె వంట పాత్రలు ఇవ్వాలని చెప్పేసి, దీంతోపాటు ఈ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పేటటువంటి ప్రభుత్వం ఈ మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పేస్తారు. ఈ వేతనాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి, దీంతోపాటు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీళ్లకు మధ్యాహ్న భోజన కార్మికులు వీళ్లకు సిలిండర్ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి సిపిఐ పార్టీగా ఈ ఉద్యమానికి మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్ కాలంలో వెంటనే పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో కూడా AITUC సిపిఐ ఆధ్వర్యంలో మరిన్ని మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. పి సుధాకర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి, నిజామాబాద్.
యూనిఫామ్ గురించి చెప్పండి.